కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. ముందర శ్లోకాలలో సాత్విక ధైర్యము, తామస ధైర్యము, రాజస ధైర్యము ఎలా ఉంటుందో తెలియజేసుకో. ఇప్పుడు అర్జునుడితోటి శ్రీకృష్ణుడు ఓ భరతర్షభ అంటే ఓ భరతకుల శ్రేష్ఠుడు అయినటువంటి ఓ అర్జున, దేని యొక్క అభ్యాసంతో మనిషి ఆనందాన్ని పొందుతూ ఉంటాడు, దుఃఖ శాంతిని కూడా పొందుతూ ఉంటాడు. అట్టి సుఖాన్ని ఇప్పుడు మూడు విధాలుగా ఉంది అని చెప్తున్నాను, విను అని చెప్తున్నాడు. ఇక్కడ అభ్యాసాత్ అంటే సాత్విక సుఖము, దైవ సుఖము, బ్రహ్మానందం ఇవన్నీ కూడా అభ్యాసం వల్లనే జీవికి లభిస్తాయి. ఆధ్యాత్మ విద్య మాటల చేత అంటే ఏదో వాక్కులతోటి మాటలతోటి జ్ఞానం వచ్చేది. అదే అనుభవ విద్య అంటే ప్రాక్టికల్ సైన్స్. దాంట్లో ఉండే ప్రతి సిద్ధాంతాన్ని అనుభవంలో చూసుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ జీవుడికి ప్రత్యక్ష సుఖం లభిస్తుంది. చాలామంది మాకు భగవంతుని యొక్క సాక్షాత్కారం ఎలా కలుగుతుంది, ఈ దుఃఖం ఎలా పోతుంది, సుఖం ఎలా కలుగుతుంది అని అడుగుతూ ఉంటారు. భగవానుడు అందుకోసం అభ్యాసం చేయండి, మీకు అవి లభిస్తాయని చెప్తున్నాడు. ప్రయత్నం చేయకుండా, సాధించకుండా ఒడ్డును కూర్చుని మాటలు చెప్పడం ద్వారా పరమార్థ అనుభవం ఎప్పటికీ కలగదు. పెరుగును బాగా చిలికితేనే వెన్న వస్తుంది, నువ్వులను బాగా పిండితేనే నూనె వస్తుంది, చెరకును బాగా పిప్పి పిప్పిగా నమిలితేనే అందులో ఉండే మాధుర్యం తెలుస్తుంది. అదేవిధంగా అభ్యాసం చేతే దుఃఖాంతము సుఖ ఆవిర్భావం అంటే దుఃఖాలు పోవడము, సుఖానికి ఆవిర్భావం కలగడం జరుగుతుంది. దుఃఖాంతం చ నిగచ్చతి అంటే ఈ ప్రపంచంలో ప్రతి జీవి కోరు ప్రతి జీవి కోరుకునేది దుఃఖరాహిత్యమే. ఎప్పుడు దుఃఖం ఉండకూడదు. జీవితంలో అతి ముఖ్యమైన క్లిష్టతరమైన సమస్య ఈ దుఃఖాంత సంపాదనే కదా. ప్రతి మనిషిని ఈ సమస్య బాధిస్తూ ఉంటుంది. చీమ కూడా దానికి కూడా దుఃఖాంతమే, అంటే దుఃఖం ఉండకూడదు అంటే దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దోమ కూడా దానికోసమే ప్రయత్నిస్తూ ఉంటుంది. చతుర్ముఖ బ్రహ్మ కూడా దానికోసమే ప్రయత్నిస్తూ ఉంటాడు. దుఃఖం యొక్క అంతాన్ని ప్రాణి ఎక్కడ పొందుతుంది? ఈ మహాసంసారిక బాధలన్నీ ఎప్పుడు ఉపశమిస్తాయి? దుఃఖం లేని చోటేది? ప్రపంచంలో ఎక్కడ వెతికితే అటువంటి చోటు లభిస్తుందా? శాశ్వత సుఖం యొక్క ఇచ్చేటువంటి వస్తువు ఏదైనా ఉందా అంటే లేదు. దుఃఖం యొక్క అంతము ఒక్క ఆత్మయందే, దైవంలోనే ఉంటుందిట. ఆత్మ సుఖమందే, సాత్విక ఆనందంలోనే దుఃఖం యొక్క అంతము జీవుడు పొందుతాడట. ఈ విషయాన్ని భగవానుడు తెలియజేస్తూ ఈ భగవద్వాక్యాలని ప్రతి ప్రాణి వేధిస్తున్నటువంటి సమస్య దుఃఖ నివారణ అనేటువంటిది తీరిపోతుంది. దుఃఖ నివారణకు ఉపాయం సాత్విక సుఖ సంపాదనమే, ఆత్మానంద ప్రాప్తే. కనుక ఆత్మ సుఖమునే దైవ సుఖమునే అన్వేషించాలి. కానీ శాశ్వతం కానటువంటి సుఖాల కోసం ప్రయత్నించకూడదు. అది ఎప్పుడు లభిస్తుంది అంటే అభ్యాసం వలన, సాధన వలన లభిస్తాయి. జై గురుదత్త.